నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెడినారా ఫ్యాన్షన్ త్రివేణి మనలు నానా రాము ఫామో ఓకే చేశారా నా అబడే వాళ్ళ అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడ మనమార మాట్లాడులేదంటే వాడి ఈయలేనా క్యాన్ థియేటర్ అంటే ఈయలేదు హ్ గలాట జరిగింది అంత వాడితో ఏనన్నది వేయలేదు అన్నా ఏ ఇచ్చారు ఇప్పుడు తిరివే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన మాది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు లేనమ్మ ఇలా బాగానే మాత్రం ఎందుకు కానీ మనకి ఏ నాకే నా అవసరం కదా అవసరం లోకేషన్ ఎట్ల పెట్టుకుంటారు లంజా కొట్టుకోడు మనమైతే దానిలో ఆ విషయం లో అయితే మనమైతే ఆపెట్టినా చెప్పినట్లు మూసుకుంటావు కా నువ్వు ఎట్లా ఎట్ల వేపిస్తారో నువ్వు కాడిది నేను వేయించేకన స్టైర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమా అది సరే వేపి పోయి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా అని సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్లేపిస్తావు నువ్వు నేను ఎవరైనా చేయించేది నాకు సంబంధం లేదు సరే వా బుగ్గించదు చూడే కాన మామూలు నేను సినిమా పోయేవాడిన ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేను ఎవరన్నా వేయపించేది సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మందే బుక్ పకెట్ లంగ్ కొట్టుకోని లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంగ్ కొట్టుకోవడం సినిమా ఆడదు

పక్కర్ల కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదా అని చెప్పి చెప్పుకో ఆడదు ప్రామిస్ మనకి లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామంది అను ఏంది ఇందే? ఆరు